యూత్ అన్న
హనుమాన్ యువసేన
హనుమాన్ యువసేన,
హనుమాన్ యువసేన అంటే ఇది కింది వాడ కిందికి వస్తా?
Hanuman Hanuman temple area sir.
Hanuman temple,
Hanuman temple area. ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
కూరగాయల మార్కెట్. ఇరవై నాలుగు
ఇరవై నాలుగు సంవత్సరాలు
ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి పెడుతున్నారు.
ఇరవై నాలుగు సంవత్సరాల బట్టి
ఎంతమంది ఉంటారు మీ కమిటీలో?
అన్న. మా దాంట్లో
యాభై మంది,
నలభై మంది ఉంటారు.
నలభై మంది.
నలభై.
ఎన్ని అడుగుల విగ్రహం పెడతారు ప్రతి సంవత్సరం?
పదిహేను పదిహేను నుంచి
పదిహేను నుంచి పైకే ఉంటుంది ఇప్పుడు.
పదిహేను కమిటీ.
ఈసారి పద్దెనిమిది అడుగుల విగ్రహం ప్రతిష్ఠ.
మీ పేరు?
సందీప్, శ్రావణ్, వినయ్, తిరుపతి, సాయి, ప్రవీణ్, రంజిత్, శివసాయి, ఇంద్రాకరణ్ బాబాయ్
రంజిత్, సంతోష్
మెయిన్ విగ్రహదాత ఎవరైనా ఉన్నారా? మీరే?
ఉన్నారు.
ఉన్నారు.
ఈ సంవత్సరం విగ్రహదాత నార్ల నాగార్జున అర్చన, విజయ డయాగ్నోస్టిక్స్ వారు, వాసవి సారీ వాసవి డయాగ్నోస్టిక్స్ వారు,
వాసవి
అంటే మట్టి వినాయకుడా లేకపోతే?
పిఓపి.
P O P pastor Paris.
Thank you.
VinayakaChavithi శుభాకాంక్షలు. మాది శివపుత్ర యూత్. మీది పద్దెనిమిది సంవత్సరాలు పెడుతున్న వినాయకుడు.
ఏ ఏ నగర్ ఇది?
ఈ శివపుత్ర ప్రతాప్వాడ శివపుత్ర యూత్
ప్రతాప్వాడ శివపుత్ర యూత్ అనేది యూత్.
యూత్
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది పద్దెనిమిది సంవత్సరం.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నారు. ఎంత ఎంతమంది ఉంటారు మీ యూత్లో?
మేము ఒక పదిహేను మంది ఉంటాం.
పదిహేను మంది. ఏ Ganapati?
ఇది మట్టి విగ్రహం, సర్కార్ Ganapati అంటారు దీన్ని.
సర్కార్.
సర్కార్ Ganapati అంటారు దీన్ని.
ఎన్ని అడుగులు ఉంటుంది?
ఇది పద్దెనిమిది అడుగులు ఉంటాయి. మట్టి విగ్రహం, మట్టి విగ్రహం ఇది టోటల్.
పద్దెనిమిది అడుగుల విగ్రహం. మీ పేరు?
నా పేరు అభిరూప్.
పేరు.
ప్రజలందరికీ VinayakaChavithi శుభాకాంక్షలు. ఇది బేసికల్లీ సాయిబాబా టెంపుల్ ఏరియా. మేము యూత్ పేరు వచ్చేసి మిత్రా యూత్. మేము పెట్టబట్టి దాదాపు ఒక ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది, పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నారు.
మా యొక్క మెంబర్స్ ఒక పదిహేను మంది దాకా ఉంటారు.
ఉమ్. ఉమ్.
మేము దా గత సిక్స్ ఇయర్స్ నుంచి హుజురాబాద్లో పెద్దది మాదే.
ఉమ్. ఎన్ని అడుగులు ఉంటుంది వినాయకుడు?
ఇది వచ్చేసి సిక్స్టీన్ అండ్ హాఫ్ ఉంటుంది, పదహారున్నర, పదహారు.
పదహారు. ఓకే. ఎంతమంది మీ కమిటీలో?
Committee members fifteen members, fifteen members.
Fifteen members. కింది Kindiwada Saibaba temple.
ఏదున్నా మేమే యూతే. Saibaba temple area, Saibaba temple area.
ఆ. నీ పేరుంది?
పేరు Mahesh.
Right, thank you.
Okay.
Hindu tigers వారి ఆధ్వర్యంలో ఆరవ సంవత్సరంగా విఘ్నేశ్వరుడి నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నాము. నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నాము.
ఎన్ని ఇయర్స్ అవుతుంది?
Six years six ఆరు సంవత్సరాల నుంచి హిందూ టైగర్స్ వారి ఆధ్వర్యంలో Ganapati నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నాము.
six years నుంచి. ఏ ఏ ఇది ఏ కాలనీ కిందకి వస్తుంది?
విద్యానగర్ త్రీ Ganesh వీధి వీధిలో మాతృశ్రీ గ్రౌండ్ దగ్గర పూర్వ వైభవం జరుపుకుంటున్నాము.
ఉమ్. ఆ, ఎంతమంది ఉంటారు మీ కమిటీలో?
టెన్ మెంబర్స్,
టెన్ మెంబర్స్ నుంచి పెట్టుకుంటారు. మినిమం సిక్స్ ఇయర్స్ నుంచి పెట్టుకుంటారు.
పది మంది కలిసికట్టుగా వర్క్ చేసుకుంటూ ఇది జరుపుకుంటున్నాము.
ఉమ్. Okay, thank you.
నా పేరు కృష్ణకాంత్. అందరికీ VinayakaChavithi శుభాకాంక్షలు. ఈ ఇరవై ఏడో సంవత్సరంకి వెళ్ళి మేము వినాయకుడు పెట్టుకుంటూ రావడం జరిగింది.
ఎన్ని సంవత్సరాలు?
ఇరవై ఏడో సంవత్సరం ఇది.
ఇది twenty seven years
twenty seventh ఇయర్స్ నుంచి పెడుతున్నారా?
ఈ twenty seven ఈ twenty seventh year పెట్టేది.
twenty seven years
ఏ ఇయర్ ఇది? ఏ కాలనీ కిందకి వస్తుంది?
సాయిబాబా Temple area ఉంటుంది ఇది.
Saibaba temple.
అంటే కిందివాడ సాయిబాబా temple.
కిందివాడ Saibaba temple.
Twenty seven నుంచినా?
Twenty seven years sir ఇది.
Twenty seven నుంచి ట్వంటీ
ఎన్ని అడుగులు పెడతారు ప్రతి సంవత్సరం?
ఇది ఎయిటీన్ ట్వంటీ దాకా పెట్టాను, పెట్టి ఇప్పుడు దిగినాను.
పద్దెనిమిది ఇరవై ఫీట్ల దాకా పెట్టి ఇప్పుడు కొంచెం తగ్గించినాం.
తగ్గించారు.
తగ్గింది.
అంటే ఇప్పుడు మట్టి వినాయకుడా లేదంటే
P O P plaster of Paris.
వాసు వినాయకుడేనా? ఏం పేరు మీ పేరు?
Deshni Naveen, Deshni Krishnakanth.
ఎంతమంది ఉంటారు మీ కమిటీలో?
కమిటీలో వచ్చేసి ట్వంటీ ఇరవై ఇరవై మంది దాకా వస్తారు ఉంటారు.
ట్వంటీ
ఇరవై మంది దాకా ఉంటారు. అంతా కలిసే చేస్తారు.
అంతా కలిసి.
అంతా కలిసి చేస్తాం.
Thank you.
Thank you.
హిందూ సోదరులందరికీ VinayakaChavithi శుభాకాంక్షలు. మాది యువసేన యూత్. మేము గత పదమూడు సంవత్సరాల నుంచి యువసేన యూత్ వారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ VinayakaChavithi సెలబ్రేషన్స్ చెప్పుకోవడం జరుగుతుంది. మేము ఇక్కడ బండంకుస్వాడలో వినాయకుడిని పెట్టడం జరిగింది. మా వినాయకుడు మట్టి వినాయకుడు కాదు, మా మట్టి వినాయకుడు పెడదాం అనుకుంటే దొరకలేదు.
ఎన్ని ఇయర్స్ నుంచి?
పదమూడు సంవత్సరాల నుంచి పెడతాం.
పదమూడు సంవత్సరాల నుంచి. ఇది ఏ ఏరియా? బండాంకుస్ బండాంకుసువాడ అంటే కింది వాడకు సంబంధించి కాదు.
బండంకుస్వాడ, బండంకుస్వాడ కింది వాడకు సంబంధించింది అది. బండంకుస్వాడ సపరేట్ వినాయకుడు. ఇది
ఎంతమంది committee members?
Forty members వరకు ఉంటాం మేము.
Forty members ఉంటారు.
ఓన్లీ యూతే ఫార్టీ మెంబర్స్ వరకు ఉంటాం.
ఓకే. యూత్ పేరే బండాంకుసువాడ, యువసేన.
యువసేన యూత్, యువసేన యూత్ మాది.
ఓకే. అంటే ఏ ఎన్ని అడుగుల విగ్రహం పెడతారు మీరు ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం మేము పెద్ద వినాయకుడు పెట్టేది, ముప్పై వేలు, యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు అట్లా పెట్టేది. కానీ ఈసారి తక్కువ ఖర్చుతో చిన్న వినాయకుడిని పెట్టి సెలబ్రేషన్స్ గట్టిగా చేద్దామని చెప్పి చిన్న వినాయకుడిని పెట్టి ఎవరికి ఇబ్బంది రాకుండా ఈజీగా అయిపోయేటట్టు, కార్యక్రమం ఈజీగా అయిపోయేటట్టు చేద్దామని చెప్పి చేసినాం మేము.
ఎన్ని అడుగులు ఉన్నాయి? అంటే మట్టి వినాయకుడా లేదంటే అయ్యో.
పిఓపి.
పిఓపి వినాయకుడు, మట్టి వినాయకుడి కోసం వెతికినాం కానీ మట్టి వినాయకుడు దొరకలేదు మాకు. వచ్చే సంవత్సరం మట్టి వినాయకుడు పెడదామనే ప్లానింగ్ ఉంది మాకు.
ఏం పేరు మీ పేరేంది?
నా పేరు మనీష్ రెడ్డి.
హుజురాబాద్ ప్రజలందరికీ VinayakaChavithi శుభాకాంక్షలు. ఈ మహర్షి యూత్ ఆధ్వర్యంలో, విద్యానగర్ మహర్షి యూత్ ఆధ్వర్యంలో గత పంతొమ్మిది సంవత్సరాలుగా మేము VinayakaChavithi నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాం. ఈ నవరాత్రి ఉత్సవాలకు సహకరిస్తున్నటువంటి మా యొక్క విద్యానగర్ ప్రజలందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు VinayakaChavithi శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ ఆ వినాయకుడి కృప ఎల్లప్పుడూ అందరి పట్ల ఉండి మాకు ఇదే విధంగా సహకరిస్తూ ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాము. Thank విద్యానగర్ అంతే,
Vidyanagar ఏ ఏరియాను? విద్యానగర్లో ఒక పది పదిహేను వినాయకులు ఉన్నాయి.
విద్యానగర్ మా విద్యానగర్ మాస్టరీ కాలేజ్ దగ్గరలో, మాస్టర్ డిగ్రీ కాలేజ్, పంతొమ్మిది సంవత్సరాల నుండి.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు? పంతొమ్మిది. ఎంతమంది కమిటీ మెంబర్స్ ఇక్కడ?
కమిటీ మెంబర్స్ మేము ముందుగా మేము మొదలు మొదలు పెట్టినప్పుడుగా పదకొండు ఐదుగురితో మొదలెట్టాము. ఇప్పుడు అరౌండ్ ఇరవై మెంబర్స్ దాకా మేము ఉన్నాము. మాకు అలాగే ఈ ఏరియాలో ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్ గారు కానీ, కౌన్సిలర్ ప్రజెంట్ కౌన్సిలర్ గారు కానీ మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు కూడా వాళ్ళ ప్రోద్బలంతోనే మేము ఈ విధంగా ముందుకు వెళ్తున్నాం.
ఎన్ని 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 అడుగుల విగ్రహం నుంచి స్టార్ట్ చేసారు?
మేము మొదటగా ఫోర్ ఫోర్ ఫీట్స్ నుంచి స్టార్ట్ చేసాం. ఇప్పుడు పది పదకొండు ఫీట్ల వరకు విగ్రహాన్ని ప్రతిష్టాపిస్తున్నాం ప్రతి సంవత్సరంగా.
ఏ వినాయకుడు ఇప్పుడు మట్టి వినాయకుడా?
మేము ఒక మూడు నాలుగు సార్లు మట్టి విగ్రహం పెట్టాము. ఇప్పుడు మాత్రం పిఓపి విగ్రహమే పెట్టాము.
ఏం పేరు నీ పేరేంది?
సంజీవ్ కుమార్.
Thank you.